ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే time already nine four thirty అయింది. మరి మన ప్రత్యర్థులు, మన మిత్రులు ఓ ఇద్దరు పోలీసులను కూడా పంపించిండ్రు. వీళ్ళు ఐదు గంటలకు బంద్ చేస్తారా చేయరా అని ఎలక్షన్ ఆఫీసర్లను, పోలీసులను కూడా పంపించింది. అంటే వాళ్ళు ఇప్పటికే ఇంత గజ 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 వణుకుతున్నారు. కోసిని, డాడానగరు, ఇంత పెరిగిపోయినారు బాబు మీరు. इतना डरपोक लोग क्या हुकूमत करते हैं आप लोग, मेरे समझ में आता कोटे में बैठ के। तो आज मंच के मंच पे उपस्थित वरिष्ठ बुजुर्ग नेता, सभी लोग, नेतागण, हमारे बहनाएं और भाइयों, और आज डाडानगर के सरपंच के उम्मीदवार मैडम पुल्लाबाई जी और उसका बेटा वासा के हनुमान जी और शबाना जी और बाबर जी और कई सारे, इनके और इनको आपका नाम साजिद साहब, साजिद जी और और हमारा कासिम का वार्ड नंबर प्रधानगुड़ा का, कलामगुड़ा का। तो आप सभी लोगों को फिर एक बार मैं धन्यवाद करता हूँ। మిత్రులారా, ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది మన గ్రామం, మన గల్లీ, మన డాడానగర్. సో ఈ డాడానగర్ లో మరి మేము పొద్దున, నేను ఇంతకుముందు కూడా తిరిగిన డాడానగర్ లో చాలా సార్లు మన ఎల్లమ్మ వాళ్ళ ఇంట్లో, తర్వాత జ్యోతి వాళ్ళ ఇంట్లో, భారతమ్మ, వీళ్ళందరూ కూడా రెగ్యులర్ గా ఇంటికి వస్తుంటారు. సో వీళ్ళందరితో కలిసి చాలా సార్లు ఇక్కడ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వెంకట్ గారు ప్రతి జెండా వందనం అప్పుడు కూడా కంపల్సరీ డాడానగర్ లో మూడు రంగుల జెండా, భారత జాతీయ పతాకాన్ని నాతోనే ఎగరేస్తారు. Thank you very much for that. So మిత్రులారా, మరి ఎట్లయినా జనని జన్మభూమి స్వర్గాదపి గరీయసి అంటే స్వర్గం కన్నా జన్మభూమి కన్నా గొప్ప స్వర్గం లేదు అంటారు. సో అలాంటి మరి మా మనందరి జన్మభూమి కోసిని, డాడానగరు, రామ్ నగరు, పర్దాన్గూడ, మిత్రాకాలము, కొలంగూడ, ఈ గ్రామంలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. అయితే ఇక మినాల్ గారు తర్వాత చాలా అద్భుతంగా చెప్పిండు మినాల్, సత్యనారాయణ, తర్వాత ముస్తఫీజ్, తర్వాత ఒక చిట్టి, తర్వాత వరలక్ష్మి, వీళ్ళందరూ కూడా బాగా, వీళ్ళందరూ కూడా చాలా బాగా ఇప్పుడు ఇంకా ముస్తఫా మా కార్యకర్త గద్దరైతే బాగా చెప్పిండు. సో మిత్రులారా, ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ హనుమంతు లేకపోతే వెంకన్న లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కాదు, ప్రవీణ్ కుమార్ డాడానగర్ నుంచి వెళ్ళిపోవాలి. అది అస్సలు విషయం. ఏం కాదు, ప్రవీణ్ కుమార్ డాడానగర్ నుంచి వెళ్ళిపోవాలి, ప్రవీణ్ కుమార్ పెద్దవాళ్ళు దాటాలి.
అప్పుడే వంద కోట్లు వస్తాం అని అనుకుంటున్నారు. మరి దాటమంటారా లేదా మీరు చెప్పండి. ఎంతమంది నేను డాడానగర్ ఎదురుపెట్టిపోవాలని అనుకుంటున్నారు? ఎంతమంది నేను డాడానగర్లోనే ఉండాలనుకుంటున్నారు? హాత్ ఖడా కర్తారు. రాజు సార్ యూత్ లీడర్. ఎంతమంది నేను డాడా నగర్లోనే ఉండాలనుకుంటున్నారు? చనిపోయి ఒకసారి గుంటూరు కాలనీ మిత్రులారా, అక్కడ ముందు గేట్ ముందర కూర్చున్నాడు ఆయన, పైసలు వేసుకుంటూ పోతున్నాడు. వచ్చిండు పైసలు వేసి వచ్చింది దొంగలు. సో వాళ్ళందరూ ఒకసారి ఇక్కడ వచ్చి చూడండి, ఎంతమంది నేను డాడా నగర్ పోవాలనుకుంటున్నారు? ఎవరు ఎంతమంది నేను డాడా నగర్లోనే ఉండాలనుకుంటున్నారు? ఇంత ఉంది, ఇంతమంది నిజంగా మీలాంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు దొరికినందుకు నిజంగా నేను చాలా చాలా అదృష్టవంతుని. నాకు నాతో పుట్టిన చెల్లెళ్ళు, అన్నలకు, తమ్ముళ్ళ కన్నా మీరు నన్ను పెద్దగా ప్రేమిస్తున్నారు మిత్రులారా. చాలా చాలా ధన్యవాదాలు. నా శేష జీవితం, నాకు ఎంత జీవితం ఉంటే అంత జీవితం మీ డెవలప్మెంట్ కోసమే నేను ఖర్చు పెడతా, మీ డెవలప్మెంట్ కోసమే నేను ప్రయత్నం చేస్తా. ఇంతకుముందు మినాజ్ మాట్లాడుతూ ఒక మాట మిస్టర్ కూడా అదే మాట్లాడాడు. ప్రవీణ్ కుమార్ నూట అమల్లో జరుపుకొని ఒక్కడే వచ్చిండు. మా మేడం హైదరాబాద్ లో పనిచేస్తుంది, మా సిస్టర్ ఇప్పుడే చెప్పింది. ఆ విషయం నాకు కూడా తెలియదు, సీక్రెట్ యాక్చువల్గా. డైరెక్టర్, అవును అవును, ఏ తొమ్మిది సంవత్సరాలు పనిచేసింది. గుడ్. సో నేను వచ్చినప్పుడు ఒక్కనే వచ్చిన, నేను ఒక మూడు లేకపోతే ముప్పై కుటుంబాలను తీసుకొచ్చి నా ఊరు పేరు మీద కాలనీ పెట్టుకోలేను. అర్థమైందా? నేను మీ ఏ ఊరుంటే ఆ ఊర్లోనే వచ్చి ఒక చిన్న రూమ్, అది కూడా అతి కష్టమే పెద్ద వస్తున్నా. అమ్మో, దానికి కూడా దానికి కూడా వంద బెదిరింపులు. ఏ కొద్ది రోజులు ఎట్లా ఇల్లు తీసుకున్నాడు, ఎట్లా ఇచ్చిండ్రు వాడు ఇల్లు, వాడు మొత్తం ఇల్లు బుల్డోజర్ పెట్టి పోతుంది. అయ్యో కొత్త నాకు అర్థం కాదు. तुम्हारे बाप का जागीर है क्या? कोसमी नहीं तो दादा नगर. సో నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కనే వచ్చిన. మరి ఇంతకుముందు మినాజ్ అన్నాడు, పాపలే పోయినా ఎందుకని నాకు ఇవ్వదు, మీరే మా అన్నలు, మీరే మా తమ్ముళ్ళు, మీరే అక్కలు, మీరే మా చెల్లెలు. సో మీ గురించే నేను పనిచేద్దాం అనుకున్నా. మరి ఏ ఫ్యామిలీ మెంబర్ बनके आपके पास आया हूँ, मैं आपका भाई बन के आया हूँ, आपका बेटा बन के आया हूँ. మీ మీ బిడ్డను నేను ఇక్కడికి వచ్చిన, నేను మీకోసమే పనిచేస్తా. मैं एक मजदूर बन के आपके पास आया हूँ, मेरे को कोई तनख्वाह नहीं देना. నాకు నేను కూలి మీ దగ్గరికి వచ్చిన. నేను ఎంత పెద్ద ఉద్యోగాన్ని, రెండు లక్షల అరవై మూడు వేల ఉద్యోగం.
రెండు లక్షల అరవై మూడు వేలు నెలకు ఉద్యోగం, ఇంకా మూడు ఏడు సంవత్సరాలు ఉద్యోగం మిగిలి ఉంటే దాన్ని వదిలిపెట్టి మీ గోస చూడలేక, మీ బాధలు చూడలేక, నేను కొడుకులో కూడా చెప్పిన ఏం చెప్పింది, అట్ట పెట్టెల్లో అట్ట పెట్టెల్లో ఇల్లు అట్ట పెట్టెలతో ఇల్లు కట్టుకున్న పరిస్థితి. ఇప్పుడు కోయవాడు పోతే కోయవాడులో కూడా అంతే ఘోరమైన పరిస్థితి, చింతగూడలో అదే పరిస్థితి. నేను ఇంతకుముందు రాజపల్లి పోయినా రాజపల్లిలో అదే పరిస్థితి. అసలు వీళ్ళకు రెండు పూటలు తిండి దొరుకుతుందా అని అడిగే నాకు కూడా ఎవరు లేరు, వాళ్ళకి మీద దొరుకుతున్నట్టు నేను అనుకోవట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో వారు మనం ఒక్కరే ఏసీ రూమ్లలో నాలుగు బెడ్రూమ్లు, ఐదు బెడ్రూమ్లు, ఆరు బెడ్రూమ్ల బంగ్లాలలో ఉంటే ఈ పేద పేద జీవితాలు ఏం కావాలని చెప్పి అవన్నీ వదిలేసి నేను మీ దగ్గరికి వచ్చిన. ఇంతకుముందు నేను, సత్యన్న, వరలక్ష్మి, తమల మేము నలుగురం రాజపల్లిలో నాలుగు కిలోమీటర్లు నడిచినాం. వరలక్ష్మి అడుగుతుంది, సార్ మీకు అవసరమా ఇవన్నీ? నేను ఇరవై నాలుగు దేశాలు తిరిగిన విమానంలో, ఇరవై నాలుగు దేశాలు. అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఎక్కడ చదువుతున్నాడో అక్కడ ఆ యూనివర్సిటీలో నేను చదువుతున్నా. దేశంలో ఏ అధికారికి రాని మెడల్స్, ఏ అధికారికి రాని అడ్మిషన్ నాకు వచ్చింది అమెరికాలో. ఒక కోటి రూపాయలు ఖర్చు అవుతుంది సంవత్సరంలో చదువుకోవాలంటే. ఆ కోటి రూపాయలు నాకు అమెరికా ప్రభుత్వం ఇచ్చింది. అయితే నా కల ఏంటంటే మీ పిల్లలు నాకన్నా గొప్ప కావాలని నేను చూస్తున్నా. ఎన్ని రోజులని మజ్దూరి, ఎన్ని రోజులని నడుము పనిచేస్తే कितने साल तक आप यही मजदूर करते रहेंगे? कोई ऑटो ड्राइवर बनेगा, कोई घरों में काम करेगा, वो तीन हजार दो हजार वेतन के लिए, और बा, बाकी उसके बाद बच्चों का पढ़ाई नहीं कर सकते तो बच्चे भी फिर ऑटो ड्राइवर बन जाते, बच्चे भी फिर घरों में काम करना शुरू कर देते, बच्चे भी वही मजदूरी कर देते। फिर कब तुम्हारा जिंदगी में चेंज आता, कब तुम्हारा जिंदगी में डेवलपमेंट आता? हमारा बाप भी वही काम करते रहे, बेटा भी वही काम है, तू आने वाले दिन में पोते भी वही काम करेगा। तो इसीलिए ये चेंज आना करके मैं इधर आ गया। तो आज आप लोग बहुत प्यार और मोहब्बत से मुझे अपना लिए, बहुत बहुत शुक्रिया। मैं आपको आने वाले दिनों में आप लोगों के लिए जितने भी साल बाकी है वो पूरा साल साथी के लिए मैं काम करूंगा, ठीक है। సో మిత్రులారా, అందుకే ఇంకా చివరిగా ఒక మాట చెప్తా, ఊరికే మాటలు చెప్పి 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 చేయడం కన్నా పనులు చేయడం బెటర్. సో పనులు చేయడం బెటర్, ఊరికే మాటలు చెప్పడం చాలా ఈజీ. సో నేనేమంటున్నానంటే మీరు ఒక్కసారి ఒక అవకాశం ఇచ్చి చూడండి. మీరు ఎంతమందికి వచ్చారు? నిన్న అవకాశం ఇచ్చిన పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన నిన్న వచ్చి ఏమన్నాడు? మీకు నాకు ఓటు వేయకపోతే నీకు ఇళ్ళ పట్టాలు రావన్నాడు. పదిహేను సంవత్సరాలు గడిచిన బిడ్డను పదిహేను సంవత్సరాలు గడ్డి తీసినావా? ఎన్నడూ వచ్చిన వాళ్ళు పేదలు వాళ్ళకు వాళ్ళు ఎలా కనీసం కూర్చొని వాళ్ళతోని వాళ్ళకు గోసంలో విన్నావా? మా ఎల్లక మంచి మీటింగ్ పెడితే నేను పురాణ మేమందరం జ్యోతి అందరం కాదు భారతమ్మ అందరం కూర్చొని వాళ్ళ వాళ్ళని ఎప్పుడైనా పట్టుకుని వాళ్ళు వాళ్ళు ముట్టుకున్నావా? అయ్యారు వచ్చి పెద్ద గుండా చిన్న గుండా అని అడిగే మాటలు మాట్లాడుతున్నాను. ఎప్పుడైనా పట్టుకున్నావా? వీళ్ళు ఎందుకు పేదోళ్ళు ఉన్నారు? నా ఇంట్లో ఏడు బెడ్రూమ్లు ఉన్నాయి, వీళ్ళ ఇంట్లో ఏంది ఒకటే రూమ్ లా అదే బాత్రూమ్, అదే బెడ్రూమ్, అదే డ్రాయింగ్ రూమ్, అదే కిచెన్, ఎట్లా బతుకుతున్నా కూడా ఆలోచించినావా? ఓటు దాని రెండు వేల రూపాయలు పట్టుకొని వస్తావు ఓటుకు, దాని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరంలో వస్తావు ఇక్కడికి. ఎవరిని లేదు ఈ డ్రామా, ఎవరికి లేదు ఈ డ్రామా? సో ఇలాంటి డ్రామా బాజీ పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది, పదిహేను ఇరవై సంవత్సరాలు నడుస్తుంది. ఈ దాదానగర్లో ఉన్న ఈ పిల్లలు భయపడుతుంది, నగర్ నగరాలకు ఇంకో పోలీసులు అన్నీ భయపడుతుంది. ఏది చేసేది? నేను ఇరవై సంవత్సరాలు ఏదే పాటుకుంటూ ఏదే అనుకుంటాను నేను. ఏది చేసేది? ఏది చేసేది? నువ్వు పోలీసు వాళ్ళతో భయపెట్టి ప్రతిరోజు పోలీసు వాళ్ళు చెప్పి పోలీసు వాళ్ళు నీకు పోలీస్ కేసు ఆ పోలీస్ కేసు పెడతా అని చెప్పి భయపెట్టించుడు. ఆ పోలీస్ కేసు పెడతాను భయపెట్టించడు. ఈ యువకుల దగ్గర నుంచి ఐదున్నర ఐదున్నర లక్షలు లంచం తీసుకొని పోలీసు వాళ్ళతో దండించింది దొంగలు. కోసినిలో, నేను కోసిని ముచ్చటే చెప్తున్నా, ఐదున్నర లక్షల లంచం తీసుకొని పోలీసు వాళ్ళకి ఇస్తామని చెప్పి ఆ లంచాన్ని నొక్కేసిన దొంగలు ఇవాళ రామ్నగర్ గేట్ దగ్గర కూర్చొని పైసలు పంచడానికే రెడీ ఉన్నారు. రానిద్దామా వీళ్ళని మన ఊర్లకు? రానిద్దామా? అస్సలే వద్దు, you get out అంటుంది మన చెల్లె. రానిద్దామా? అస్సలే వద్దు. ఆ విప్లవం ఏదో కోసి నుంచి వస్తుంది. నువ్వు ఇస్తే ఇచ్చిన భయ్ రెండు వేల ఐదు వందలు మా అక్కలు గుంజుకుంటారు రెండు చేతులతో. రెండు వేల ఐదు వందలు ఇచ్చాయి ఇచ్చాయి ఇప్పుడే ఇచ్చాయి రెండు వేల ఐదు వందలు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు నేను చేతల్లో చూపిస్తా, మాటలు కాదు. మీరే అరే సార్ ఇంత ఇన్ని కూడా ఇన్ని ఆలోచిస్తున్నాడా మన గురించి అని మీరే అనేటట్టుగా పనిచేస్తాం. హనుమంతు అటు ఇటు కదలకుండా మీ సమస్యల చుట్టే మీ జీవితాల చుట్టే తిరిగేటట్టుగా పనిచేస్తాం. సర్పంచ్ ఒకటే కాదు, రాబోయే రోజుల్లో చాలా కార్యక్రమాలు మన అందరి కోసం చేసుకుందాం. ఈ రాష్ట్రంలోనే ఒక గొప్ప గ్రామ పంచాయతీగా డాడనగర్, కోసిని, రామ్ నగర్, మిత్ర కాలనీ, పర్దాన్గూడ అండ్ కొలాంగూడ వీటన్నిటిని కూడా చేద్దాం. మీరు ఒక్కసారి ఒక్క అవకాశం అండి. నేను ఎవరో తెలియనప్పుడే మీరు మొండిగా నిలబడి ఈ దొంగలకు వ్యతిరేకంగా కొట్లాడిండ్రు కోసిని వాళ్ళు. నేను ఎవరో తెలియదు మీకు, నేను నేను ఎటువంటి తెలియదు, నేను మంచిగా తెలియదు. నేను ఇల్లు అమ్ముకొని పారిపోతున్న తెలియదు, అవన్నీ తెలియనప్పుడే మీరు అడిగిన ఉంటాడు మంచి సార్ లాగా కనిపిస్తున్నారని చెప్పి మీరందరూ నేను పరిచయం లేకపోయినా రోడ్డు దాటి మా ఇంటికి వచ్చి సార్ నేను కూడా దాదానగర్లో ఉంటాను చెప్పాను. మీరుండే ఇల్లు మా దాదానగరే అని చెప్పిన మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఇక్కడ ఉన్నారు. మీరు మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యులు ఒకటిగా నన్ను చూసుకుంటున్నందుకు మీకు హృదయపూర్వక పాదాభివందనాలు. మీరు ఓటు దయచేసి ఒక్కసారి ఏ గుర్తుకేస్తారు లేదండి ఈసారి ఫుట్బాల్. ఎవరన్నా ఎవరన్నా భయపెట్టిస్తే ఫుట్బాల్ ఒక్క కిక్కు దగ్గర పోతుంది, అట్లా కొట్టాలి. ఓకే, జై తెలంగాణ. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. ధన్యవాదాలు.
R S P. జై R S P.